హలో గాయ్స్, ఈరోజు మీకు చూపించబోయే వీడియో వచ్చేసి శ్రీ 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 స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రంలో గద్వాల్ జిల్లాలో మల్దకల్ మండలంలో ఉంది. ఇక్కడ చాలా దీని చరిత్ర ఉంది, అది నీట్గా చూపిస్తాను రండి. ఫస్ట్గా మేమైతే డోన్కి అయితే వచ్చేసాం, ట్రైన్ అయితే ఎక్కేసాం. అండ్ ట్రైన్ అయితే ఖాళీగా సీట్లు అయితే చిక్కేసాయి మాకు. మా వాళ్ళు ట్రైన్ ఎక్కిన వెంటనే స్నాక్స్ తినడం అయితే స్టార్ట్ చేశారు, తింటానే ఉన్నారు ట్రైన్ దిగేంత వరకు. అండ్ కాసేపు అయ్యాక ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
Please like, share and subscribe.
ఆ ట్రైన్ జర్నీ స్టార్ట్ అయిందో లేదో కొంత దూరం పోయాక క్లైమేట్ చూడ్డానికి ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లౌడ్స్ అయితే స్కై మొత్తం అయితే ఫామ్ అయిపోయాయి. అండ్ ఆ విజువల్స్ కానీ గ్రీనరీ కానీ, ఇది ఈల్డింగ్ టైం, అదే క్రాప్ క్రాప్స్ వేసే టైం కాబట్టి ఎక్కడ చూసినా గ్రీనరీ గ్రీనరీ, చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ వాన అయితే పడుతుంది, వాన అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఆ వానలో ఆ నేచర్ని చూస్తుంటే ఏం ఫీల్ ఉందంటే ఆ ఫీల్ ఉంది.
Like, share and subscribe. Subscribe చెప్తానే చూడండి. నెక్స్ట్ యా యా ఊరు వాళ్ళ మీరే కామెంట్ చేసి చెప్పండి. చెప్పండి, like, share and subscribe.
Final తర్వాత అయితే మేము కర్నూలుకి అయితే రీచ్ అయిపోయాం. అండ్ ఆ కర్నూలు దాటిన తర్వాత ఒక కెనాల్ వస్తుంది. ఆ కెనాల్ని దాటుతూ పోతూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ అండ్ ఆ ట్రైన్ సౌండ్ మాత్రం ఎలా ఉందంటే అలా సూపర్ ఉంది. దొంగతాను ముందు. అండ్ కర్నూలు దాటేసిన తర్వాత గంటన్నర జర్నీ తర్వాత గద్వాల్ స్టేషన్ అయితే వస్తుంది. అండ్ గద్వాల్లో దిగేసి అలా బయటికి వెళ్ళి ఒక హండ్రెడ్ మీటర్స్ బయటికి అయితే వాక్ చేస్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది. ఆ పెట్రోల్ బంక్ కాడ వెయిట్ చేస్తే గద్వాల్ నుంచి అయితే మనకైతే బస్సులు అయితే వస్తాయి. అండ్ ఆ బస్సు ఎక్కేసి మనం మల్దకల్ అనే విలేజ్కి అయితే మనం టికెట్ తీసుకుంటాం. అక్కడ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్. ఆ బస్సు దిగేసిన తర్వాత అలా వాక్ చేసుకుంటూ మనం ముందరికి పోతే అండ్ మన గుడి అయితే కనపడుతుంది. అండ్ మనం ఫైనల్ అయితే గుడికి అయితే రీచ్ అయిపోయాం. ఇదే ఎంట్రన్స్.
ఇటు నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి. జనాలు అయితే అంత ఉండరు. ఇది ఇక్కడైతే చాలా ఫేమస్, కానీ డిసెంబర్లో జరిగే జాతర మాత్రం ఎంత. ఈ వీడియోకి మీరు మంచి రెస్పాన్స్ ఇస్తే నెక్స్ట్ ఆ వీడియో కవర్ చేయడానికి ట్రై చేస్తా, రైట్స్ కాదు గ్యారంటీ చేస్తా. ఈ వీడియోని మాత్రం మీరు మీరు మంచి రెస్పాన్స్ ఇస్తే. అండ్ ఈ ఎంట్రన్స్ అయితే ఇక్కడ వాటర్ అయితే ఉంటాయి, ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే గుళ్ళోకి వెళ్ళిపోవాలి. అలాగే పక్కన కూడా ట్యాప్స్ ఉంటాయి, అక్కడ నుంచి అయినా కడుక్కొని రావచ్చు. అండ్ మనమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. అలా లోపలికి వెళ్తేనే డోర్ పక్కనే ఉన్న శ్రీకృష్ణుడు పాము పైన అయితే దర్శనమిస్తాడు. అండ్ ఈ ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి సీతారాములు అయితే కనిపిస్తారు. అండ్ అలాగే మనం ముందరికి వెళ్ళిపోతే రైట్ సైడ్లో వినాయకుడు అయితే కనిపిస్తాడు. ఆ వినాయకుడిని నమస్కరించుకొని మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోయాం. చూడండి, ఈ గుడి చూడ్డానికైతే ఇలా ఉంటుంది. ఇంకా ఫైనల్లీ మనం గుడి లోపలికైతే వచ్చేసాం. గుడి చూడ్డానికైతే ఇంత బాగుంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గోపురం అనేది ఒక కొండపైన ఉంటుంది. ఆ కొండపైన ఉండడమే ఇక్కడ ఉన్న ప్రత్యేకత. అండ్ మనం స్వామిని దర్శించుకోవడానికైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. అండ్ లోపల కనిపిస్తున్నారుగా ఈయనే thimappa స్వామి అంటారు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తున్న thimappa స్వామి రాత్రిపూట ఈ రకంగా అలంకరించబడతారు. అదే పొద్దున పూట అయితే వేరే రకంగా అలంకరించబడతారు. మెయిన్గా ఈ గుడిని ఏమంటామంటే ఆదిశిలా క్షేత్రం అని అంటాం. ఎందుకంటే ఇక్కడ ఆదిశిల అంటే మొదటి శిల, మొదటి రూపం అనేది ఇక్కడ అనేది ఇక్కడ చరిత్ర చెప్తుంది. ఎందుకు బ్రో ఈ గుడి నువ్వు షూట్ చేసావని మీరు అడగొచ్చు, కానీ ఇక్కడ చరిత్ర నాకు బాగా స్పెషల్ అనిపించింది, అందరికీ చెప్పాలనిపించింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. అండ్ ఈ ప్లేస్కి నేను రావడంతో నాకు చాలా కొత్త విషయాలు అనేది తెలిసాయి. ఏంటి ఆ విషయాలంటే, ఇక్కడ ఉన్న మల్దకల్ గ్రామస్తులు తిరుపతికి వెళ్ళరు అండ్ రెండో అంతస్తు నిర్మించరు. అండ్ మనకి గుడి బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తే ఇక్కడ కొంచెం ముందరకు వచ్చేసిన తర్వాత శివుని గుడి అయితే ఉంటుంది. మెయిన్గా ఇక్కడ చరిత్ర ఏమంటే, ఇక్కడ శివుడు అనేది తపస్సు చేశాడు. ఆ తపస్సు మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి తిమ్మప్పగా ఈ ఈ ఊరిలో మల్దకల్లో ఆదిశిలలో ప్రత్యక్షమయ్యాడు. మెయిన్ ఈ గుడి ఎక్కడ ఉందంటే Maldakal అనే గ్రామంలో ఉంది. ఈ మల్దకల్ అనే పేరుకి చాలా చరిత్ర ఉంది. ఫస్ట్ ఈ ఊరి పేరు మొదల్కల్, అదే రాను రాను వాడుక భాషలో మల్దకల్గా మార్చారు. మొదలు కల్ అంటే మొదలు అంటే మొదటి, కల్ అంటే రాయి, అదే మొదల్ కల్ అని ఇక్కడ ఇక్కడ ప్రాచీన భాషలో అయితే చేంజ్ చేశారు. మెయిన్గా ఇక్కడ వచ్చేసి ఈ గుడి యొక్క చరిత్ర ఏమంటే, ఇక్కడ శివుడు అనేది తపస్సు చేయడం వల్ల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి తిమ్మప్ప అవతారంలో ఈ గుడిలో అయితే కొండపైన వెలిశాడు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎక్కడ విగ్రహం అయితే స్వామికి అయితే లేదు. తిరుపతిలో ఉన్న విధంగా అయితే ఇక్కడ విగ్రహం అయితే లేదు. ఈ గుడి ఎవరు కట్టించారంటే నిజాం కాలంలోనే రాజులు ఈ గుడిని అయితే కట్టడం జరిగింది. అండ్ ఈ దేవుడు ఎలా బయటపడ్డారంటే, నిజాం కాలంలో రాజులు తమ రాజ్యానికి వెళ్ళేటప్పుడు గుర్రం పైన ఆ ప్లేస్కి వచ్చేసరికి, అదే మల్దకల్ ప్లేస్కి వచ్చేసరికి గుర్రం అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఇక్కడ ఈ స్వామిని చూపించారట. దాంతో అక్కడ ఆ రాజు మొక్కున్నాడట, నా గుర్రం ఎంత ఫాస్ట్గా ఎంత తొందరగా నేను నా రాజ్యానికి చేరుకుంటే నీకు గుడి కట్టిస్తాను అని మొక్కుకున్నాడట. దాంతో ఆ గుర్రం తమ రాజ్యానికి అయితే వెళ్ళిపోయింది. సో మాట ఇచ్చిన ప్రకారంగా ఆ రాజు అయితే ఈ గుడిని కట్టడం జరిగింది.
వినరో భాగ్యము విష్ణు కథ, వెనువరమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనువరమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ.
ఈ గుడిలో అయితే ప్రతిరోజు ప్రత్యేక పూజలు ఈ స్వామికి అనేది చేస్తారు. ఇక్కడ గుడి చుట్టూ తిరుగుతూ మేళాలతో అగ్గితో చుట్టూ తిరుగుతూ ప్రత్యేకమైన నమస్కారాలతో ఈ స్వామిని పూజించుకుంటారు.
ఎందుకు భయ్యా తిరుపతికి వాళ్ళు వెళ్ళరు అంటే, తిరుపతి కంటే ఇక్కడ ముందే వెంకటేశ్వర స్వామి ఇక్కడ అవతారం ఎత్తాడని, ఎక్కడికి పోయినా ఒకటే మాకి, కానీ మేము తిరుపతికి పోము, ఇక్కడే ఉండి మా స్వామిని మేము కొలుసుకుంటాం. అలా కాదని తిరుపతికి వెళ్ళారంటే వాళ్ళకి అపకీర్తి జరుగుతుందని ఆ గ్రామస్తులు నమ్ముతున్నారు.
ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా ఏమని పొగడుదుమే.
వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే.
ఎందుకు బ్రో వాళ్ళు రెండు అంతస్తులు నిర్మించరు అని అడిగితే, ఈ ఊర్లో నమ్మకం ఏమంటే రెండు అంతస్తులు పైన ఏ వ్యక్తి నిర్మించకూడదు. ఇక్కడ ఏమి అంటే ప్రతిరోజు లేదా ఉత్సవం అప్పుడు స్వామి రథం పల్లకి అనేది ఊరిలో ఊరేగిస్తారు. ఆ టైంలో స్వామిని పైనుంచి, ఆ రథం కన్నా పైనుంచి ఎవరు చూడకూడదు అనే ఉద్దేశంతో రెండో అంతస్తు ఇక్కడ నిర్మించరు. ఒకవేళ నిర్మించాలని చాలామంది ట్రై చేశారంట. ట్రై చేసిన ఆ పనులు మధ్యలోనే ఆగిపోయాయి. ఏదో ఒక అవాంతరం జరిగి లేదా ఏదో ఒకటి జరిగి అక్కడైతే పనులైతే జరగలేదు.
కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్లలోకములకు అప్పడగు తిరువెంకటాద్రీశుగంటి. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్లలోకములకు అప్పడగు తిరువెంకటాద్రీశుగంటి ఇప్పుడిటు కల. ఎలమి కోరిన వరాలు.
ఇక్కడ ఈ సందు చూసారా, ఈ గ్యాప్ కొండల మధ్యలో. ఈ దీని స్టోరీ ఏమంటే, ఇక్కడ ఇంతమంది దేవుళ్ళు ఉండగా నేను ఉండకూడదా అని ఆంజనేయ స్వామి ఈ గ్యాప్లో వచ్చి ఆ పక్క తేలాడు. మీరు చూసినట్లయితే ఇక్కడ ఆంజనేయ స్వామి
ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే. వాడు అలమేల్ మంగ, వాడు అలమేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేడుకొందామా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వీడియో చూసారా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. This is Ramu signing off.